హాయ్ హలో అండి, welcome to our channel విందుగానం. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్ ఇక్కడ విందుగానం క్లేది అండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఏంటో చూడండి, ప్లీజ్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ my channel అండి. ఫస్ట్ అయితే మనం చిరు గారి పాటకు చిందేస్తూ చికెన్ హలీం చేసేసుకుందాం రండి. నేను ఫస్ట్ టైం ట్రై చేశానండి. పర్లేదు అన్నట్లు వస్తే చాలా అనుకున్నాను, బట్ అనుకోనంత అద్భుతంగా వచ్చిందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. నేనైతే కందిపప్పు, పెసరపప్పు, బియ్యము, ఇంకా గోధుమ రవ్వ అయితే తీసి ఫస్ట్ నానబెట్టేసుకున్నానండి. దాని తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆనియన్ ఫ్రై చేసేసి పక్కన పెట్టుకున్నానండి. అందులోనే బాదం పప్పు, జీడిపప్పు వేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఒక కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆల్ మిక్స్ బిర్యానీ మసాలా వస్తుంది కదండి, అదైతే వేసేసుకున్నాను. దాని తర్వాత చికెన్ వేసేసానండి. కాల్ కేజీ చికెన్ తీసుకున్నాను. అది కొంచెంసేపు వేయించుకున్నానండి, వాటర్ అంతా వెళ్ళేదాకా. వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాను. దాని తర్వాత ఇంకా కారం, ధనియాల పొడి, పసుపు, సాల్ట్, మిరియాల పొడి, గరం మసాలా అన్నీ వేసేసి మళ్ళీ కొంచెం వేయించుకున్న తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టుకున్న ఈ పప్పు బియ్యం మొత్తం అందులో వేసేసానండి. దాని తర్వాత పుదీనా, కొత్తిమీర కూడా వేసేసి మంచిగా వేయించుకున్న తర్వాత నీళ్ళైతే వేసేసి టెన్ టు ట్వెల్వ్ విజిల్స్ పెట్టుకున్నానండి. మళ్ళీ దాని తర్వాత ఇంకా అసలైన ఘట్టం స్టార్ట్ అయిందండి, యుద్ధం స్టార్ట్ అయిందని చెప్పాలి. ఇంకా ఎనిపింగ్ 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 ఎనిపుడే ఎనిపుడు అని ఎంత బాగా ఎనిపితే అంత బాగుంటుందని ఇంకా ఫైనల్గా నెయ్యి వేసేసి మంచిగా ఎనిపేసామండి. ఇంకా అయిపోవచ్చింది, మంచిగా ఎనిపేసాము. ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నామండి. నిజంగా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని అందులోకి ఆల్రెడీ ఆనియన్ ఫ్రై చేసుకున్నాం కదండి, అది వేసేసుకొని ఇంకా డ్రై వేయించుకున్న బాదం పప్పు, జీడిపప్పు వేసేసుకున్నాను. ఇంకా ఫైనల్గా లెమన్ పిండుకొని తింటే ఉండదండి నిజంగా. అబ్బాబాబా, బోటెక్కి భరతనాట్యం చేసుకున్నంత హాయిగా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ my channel అండి. Thank you అండి. Bye bye.